ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈరోజు బుధవారం. ఈ వీడియోలో తిరుమల స్వామివారి దర్శనం వివరాలతో పాటు ప్రతిరోజు SSD మరియు దివ్యదర్శన టోకెన్ల ఇన్ఫర్మేషన్, అలాగే ప్రతిరోజు TTD వారి లేటెస్ట్ అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. ముందుగా TTD వారి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందామండి. ఈ సంవత్సరం డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు, అంటే ఈ 10 రోజుల పాటు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం ఉండనున్నది. డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం ఉండనున్నదండి. కాబట్టి ఈ వైకుంఠ ద్వార దర్శన టికెట్స్ ఎక్కడ ఎప్పుడు తీసుకోవాలి, ఆన్లైన్లో మాత్రమే కాకుండా ఆఫ్లైన్లో ఎప్పుడు టికెట్స్ ఇస్తారు అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. శ్రీవారి కృపతో ఈ వీడియో చూస్తున్న మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని TTD లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నిన్నటి రోజున అక్టోబర్ 18వ తేదీన తిరుమలలో బోర్డు మీటింగ్ జరిగింది. అందులో వైకుంఠ ఏకాదశిపై TTD board కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. డిసెంబర్ 30 నుండి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు, ఈ 10 రోజులు కలిపి వైకుంఠ ద్వార దర్శనం మొత్తం 182 గంటల దర్శన సమయంలో 164 గంటలు సామాన్య భక్తులకే దర్శనం కల్పించనున్నారు. ఇలా సామాన్య భక్తులకు ఎంతో మేలు ఉంటుందండి. మొదటి 3 రోజులు 300 రూపాయలు మరియు శ్రీవాణి దర్శనాలు రద్దు చేయనున్నారు. అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి 31వ తేదీ, అలాగే జనవరి 1వ తేదీ వరకు ఈ 3 రోజులు 300 రూపాయలు మరియు శ్రీవాణి దర్శనాలు ఉండవండి. జనవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు రోజుకు 15,300 రూపాయల దర్శన టికెట్లు, 1000 రూపాయల శ్రీవాణి దర్శన టికెట్లు రెగ్యులర్ పద్ధతిలో కేటాయింపు. అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు 300 రూపాయల టికెట్స్ ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. ఆ టికెట్స్ బుక్ చేసుకుని దర్శనానికి వెళ్ళొచ్చు. ఈ 7 రోజుల టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్నది కూడా త్వరలో తెలుసుకుందాం. అప్డేట్ రాగానే మన ఛానల్లో తెలియజేస్తానండి. ఇక మొదటి 3 రోజులకు ఈ డిప్ ద్వారా టికెట్స్ అయితే కేటాయిస్తారు. డిసెంబర్ 30వ తేదీ, 31వ తేదీ, అలాగే జనవరి 1వ తేదీ ఈ 3 రోజులకు కలిపి ఈ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే డిప్లో సెలెక్ట్ అయిన వారు మాత్రమే దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. అంటే డిసెంబర్ 30వ తేదీ, 31వ తేదీ, అలాగే జనవరి 1వ తేదీ ఈ 3 రోజులకు తిరుపతిలో కూడా ఆఫ్లైన్లో టికెట్స్ అయితే ఇవ్వరు. కాబట్టి పై 3 రోజులలో దర్శనం చేసుకోవాలి అనుకునేవారు నవంబర్ 27వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు దర్శన టోకెన్ల రిజిస్ట్రేషన్కు అవకాశం ఉంటుంది. ఈ టోకెన్స్ పూర్తిగా ఫ్రీ అండి. డిసెంబర్ 2వ తేదీన డిప్ ద్వారా సెలెక్ట్ అయిన వారికి టోకెన్లు కేటాయించడం జరుగుతుంది. టీటీడీ వెబ్సైట్, యాప్, వాట్సాప్ ద్వారా మాత్రమే పారదర్శకంగా టోకెన్ల ఇష్యూ, రిజిస్ట్రేషన్లకు అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఇస్తున్న SSD tokens Vishnu Nivasam, Bhudevi complex, Srinivasam complex ఈ మూడు ప్రాంతాలలో డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు ఇవ్వరు. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు టికెట్స్ లేకుండా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటే తిరుమలకు వెళ్ళి సర్వదర్శనం చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో 300 రూపాయల టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. జనవరి 6, 7, 8వ తేదీల్లో తిరుమల, తిరుపతి లోకల్ వారికి మాత్రమే రోజుకి 5000 టోకెన్లు కేటాయింపు. లోకల్ వారికి మాత్రమే ఆన్లైన్లో ముందు బుక్ చేసుకున్న వారికి ముందు ప్రాతిపాదికన టోకెన్లు కేటాయింపు. అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతిలో టోకెన్స్ అయితే ఇస్తారు. అలాగే డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా మిగిలిన అన్ని రకాల ప్రివిలేజ్ దర్శనాలు రద్దు చేస్తున్నట్లు టీటీడీ వారు తెలిపారు. ఈ వీడియో చూస్తున్న మీరు మన ఛానల్లోని వీడియోలను లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే టీటీడీ వారి తాజా సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దర్శన వివరాలు తెలుసుకుందాం. నిన్నటి రోజున మంగళవారం రోజున శ్రీవారిని మొత్తం 66,966 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే నిన్నటి రోజు 21,535 మంది శ్రీవారి భక్తులు తలనీలాలు సమర్పించారు. హుండీ ద్వారా 4,19,00,000 రూపాయలు భక్తులు సమర్పించారు. ఈరోజు బుధవారం రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఈ రోజు ఉదయం 5 గంటలకు వైకుంఠంలోని 17 కంపార్ట్మెంట్లలో మాత్రమే ఎలాంటి టోకెన్స్ లేకుండా సర్వదర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. ప్రస్తుతం టికెట్స్ లేకుండా వైకుంఠంలోని 17 కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులకు 7 నుంచి 10 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. సర్వదర్శనం క్యూలో కొత్తగా ఎంటర్ అవుతున్న భక్తులకు 10 నుంచి 12 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. అయితే భక్తుల సంఖ్యను బట్టి దర్శన సమయాలలో మారవచ్చు. అలాగే కాబట్టి భక్తులు దీనిని గమనించగలరు. SSD మరియు దివ్య దర్శన టోకెన్స్ ఉన్న భక్తులు సుమారుగా 3 నుంచి 6 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం మరియు 500 రూపాయల వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న భక్తులకు సుమారుగా 2 నుంచి 4 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇప్పటి వరకు తెలియజేసిన అన్ని రకాల దర్శన సమయాలు భక్తుల రద్దీని బట్టి దర్శనం తక్కువగా లేదా ఎక్కువగా ఉండొచ్చండి. కాబట్టి తిరుమల స్వామివారి దర్శనం కోసం వెళ్ళే భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈ వీడియో చూస్తున్న మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని టీటీడీ లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు SSD మరియు దివ్య దర్శన టోకెన్స్ వివరాలు తెలుసుకుందాం. ఈరోజు బుధవారం నవంబర్ 19వ తేదీకి సంబంధించిన SSD tokens November 18వ తేదీ అంటే నిన్న మధ్యాహ్నం 1:30 ఇచ్చారు. SSD tokens దాదాపుగా 16,000 టోకెన్స్ అయితే ఇస్తారు. ప్రతిరోజు కూడా ఈ టోకెన్స్ కోటా పూర్తయ్యేంత వరకు ఇస్తారు. ఈ టోకెన్స్ ఎప్పుడైపోతాయన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి ఉంటుంది. నిన్నటి రోజు రాత్రి 7 గంటలకు SSD tokens quota complete అయ్యింది. అలాగే శ్రీవారి మెట్టు దారి టోకెన్స్ కూడా అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లలో మాత్రమే టోకెన్స్ అయితే ఇచ్చారు. శ్రీవారి మెట్టు నడకదారి భక్తులకు కూడా నిన్నటి మధ్యాహ్నం 1:30 నుంచి తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్లలో టోకెన్స్ అయితే ఇచ్చారు. ఈ టోకెన్స్ కూడా 3000 టోకెన్స్ వరకు ఇచ్చారండి. ప్రతిరోజు ఈ టోకెన్స్ కోటా పూర్తి అయ్యేంత వరకు నిన్నటి రోజు రాత్రి 7 గంటల వరకు శ్రీవారి మెట్టు టోకెన్స్ అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం మధ్యాహ్నం 1 లేదా 3 గంటల లోపు ఎప్పుడైనా టోకెన్స్ ఇవ్వచ్చు. శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే SSD tokens తీసుకోవాలి అంటే తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, అలాగే బస్టాండ్ వద్ద ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్, ఈ 3 ప్రాంతాలలో ఎక్కడైనా మీరు ఆధార్ కార్డ్ చూపించి టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకా మీరు TTD వారి తాజా ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, చూసి ఫాలో అవ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని ఎక్కువగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులు ఇంకా ఎక్కువగా ఈ వీడియోను చూసి తిరుమల తాజా సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు కూడా ఏదైనా సందేహాలు లేదా TTD updates గురించి తెలుసుకోవాలి అని అనిపిస్తే కింద కామెంట్ చేయండి. మీ కామెంట్కి సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇది మీ భక్తి భావానికి గుర్తుగా ఉంటుందండి. ఇక నెక్స్ట్ వీడియోలో TTD వారి తాజా ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.